మొత్తానికైతే గుడి స్థలానికి వచ్చినాం. మనకు ఆల్రెడీ బంద్ రే, మనం డోర్లు వేసేసి లోపడుకోకుండా చూడుర్రి. అంటే మనకు పాత తీసేసి కొత్త కడుతురని చెప్పి అన్నారు కదా. ఇక ముందటైతే కమానికి ఇట్లుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Dhamki star YouTube channel. So friends, మస్తు రోజులు అయ్యాయి, బ్లాగ్స్ కూడా లేట్ అయిపోతుంది. ఇక మనకు అటు ఫౌండేషను, ఇటు ఆటో బాంబే ఇక కొంచెం పనుల వల్ల ఇక మనకు బ్లాగ్స్ తీసుడు లేట్ అయిపోతుంది. సో ఇవాళ అయితే మేము వేములవాడ పోతున్నాం, అక్కడ నుంచి నల్గొండ. సో ఫస్ట్ వీడియో అయితే మన వేములవాడ. చలో వేములవాడ అంటే నేను రానని చెప్పిన, నాకు షూటింగ్ ఉండే, ఇటు బాంబే షాపింగ్ మాల్ ప్రమోషన్, అటు ఇంకోటి ఏంది ఫౌండేషన్ ఉండే. నేను రానని చెప్తే మా దివ్య కాలు మొక్కు రెండు మూడు సార్లు కాలు మొక్కింది. ఫోన్ మీద ఫోన్ ఫోన్ మీద ఫోన్ ఫోన్ చేసి బాగా బతిలాడింది, కాలు మొక్కింది, చేతులు మొక్కింది. అంతగానం బతిలాడడానికి ఎందుకని అంత అట్టిదే డొల్లా నవ్వుతుంది అనుకోండి. సో మొత్తానికైతే మేము చలో వేములవాడ, చలో వెళ్దాం పారి, ఇంకో ఆటో చలో చలో. అయ్యో కొండగట్టు గుట్ట దగ్గర అయితే ఆయన అనమాట. ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామికి కొబ్బరికాయ కొట్టి వెళ్తాం అన్నట్టు అట్లా. ఎందుకంటే మనకు ఓ రోజు ఎట్లా కొండగట్టుకు సపరేట్ అచ్చుడే. సో ఇప్పుడైతే మనం వేములవాడ నల్గొండ పోతున్నాం కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. అక్కడ మా మామ కొబ్బరికాయ కొడతాను చూడుర్రి. మనకి మరి మనకి చాలా సరిపోతాయి, అందరికీ సరిపోతాయి.
ఇది పోటది అమ్మైంది అమ్మని
నల్లగొండ నరసింహస్వామి గోవింద, లక్ష్మీ నరసింహస్వామి గోవింద.
గోవిందా.
మొత్తానికైతే వేములవాడ రానే వచ్చాం. ఇక మా వాళ్ళు అయితే రూమ్స్ కోసం అయితే వెతుకుతారు. అంటే మా వాళ్ళకు హీటర్ పొద్దున స్నానం చేసడానికి వెళ్ళి హీటర్ ఉంటేనే మనకు ఆ రూమ్ కావాలని చెప్పి అంటారు. సో పోదాం. మన సబ్స్క్రైబర్ ఇక్కడ కూడా ఒక తమ్ముడు కలిసిండు. హాయ్ తమ్ముడు. ఇక మన సబ్స్క్రైబర్లు అట ఈ ఈ ఫ్లాట్లోనే దిగినట్టున్నారు. సో రూమ్కి వచ్చి ఏం మాట్లాడతారు వద్దా
ఎనిమిది వందల రూపాయలు. ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఒకటే మాట అద్దు అన్ని ఆరు నాలుగు ఓకేనా?
విరామం మనల్ని ఏదో డిస్కస్ చేసడానికి అనుపోతారు. ఇక మరి ఏమైందో నచ్చలేదు చూద్దాం.
స్నానం చేయలేవు నువ్వు.
హీటర్ ఉంది ఇలా.
హీటర్ ఉంది. రెండు రూములు కన్ఫర్మ్ అయిపోయినాయి. మనం పేమెంట్ కడతారా?
తీసుకురా.
వాడకత్తే మా మామకు చెక్కు ఇచ్చిర్రు, చెక్కు మీద సంతకం పెడతారు. కలాసి సామాన్ ఉందా? అన్నీ వచ్చిర్రు కావచ్చు అనుకుంటాను. మొత్తానికి అయితే రూమ్ కన్ఫర్మ్ అయింది. ఇక మామూలు బ్యాగులు తిప్పుతారు, వచ్చిన పరువు లేదు. నీకైతే
పట్టుకోమ్మా ఇద్దరు
అయ్యో నాకు లేవదని ఇక ఒక చేయొత్తా అంటే నేను మొత్తం నీకే పడితే ఏంది చింపేస్తుంది?
చింపేశారు.
ఏమైనా పేపరా షాపా నడుసురా ఊరుకుతావు.
ఉన్నాడు.
అమ్మో పారి మన రూమ్ వేరే లెవెల్ ఉంటుంది. ఓపెన్ చేయి, ఓపెన్ చేయరు, ఓపెన్ చేయరు, ఓపెన్ చేయరు. జీ ఫైవ్ మా రూమ్ నెంబర్ జీ ఫైవ్. అయ్యో చీకటి ఉంది అంతా. వావ్ మా చిన్నోళ్ళ హవా చూడురా ఎట్లా సంబరం. చూడ ఎట్లా పడుతుంది చూడు అలా సంబరం చూడురా. ఇక సో మొత్తానికి అయితే ఇక మేము అయితే చేరుకున్నాం, రూమ్ తీసుకున్నాం. చాలా ఇక ఏంది తర్వాత ముచ్చట తర్వాత చెప్తా. మొత్తానికి అయితే ఇగో రూమ్కి వచ్చేసి మస్తు వస్తుందట. రూమ్కి అయితే వచ్చినాం. వచ్చినాక ఇక మా అద్దాలు చూడు ఎట్లా చేసారు. అద్దాలు కళ్ళద్దాలకు అద్దాలు లేకుండా చేసింది దివ్య, సంగీత.
అది ఊసిపోయింది.
ఈ ఇద్దరికి సరే అన్నట్టు ఒకటిని డబల్. ఇక మంచి వచ్చినాం కూర్చున్నాం. మా రెస్ట్ రెస్ట్ తీసుకొని మా చిన్నోళ్ళు ఫోన్ చూసుడు పెట్టారు.
అన్నిట్లో కాదు.
అటు ఇద్దరు ఇటు ముగ్గురం. మొత్తానికి అయితే ఇక రెస్ట్ రూమ్ అన్నట్టు. ఇక ఇప్పుడు ఫ్రీ అయినాం. ఒక ఐదు నిమిషాలు ఆగి ఇక నైట్ పూట మనం వేములవాడలో ఎట్లుంటుంది వాతావరణం చూడద్దా, చూద్దాం కొద్దిసేపు అయినాక. ఓకే ఫ్రెష్ అయినాక చలో. ఇక మనం వేములవాడ ఈ నైట్ వైపు వెబ్బా వైబా ఏదో ఒకటి నైట్.
మూతలేదు.
సో మొత్తానికి అయితే మనం ఈ వేములవాడలో రాత్రి అందరూ చూడాలిగా, రాత్రి ఎట్లుంటుంది ఏం కదా, కొద్దిగా తిరిగితే మంచిగా మామూలు కూడదు. సో దానికన్నా ముందు తిందాం, రొట్టెలు తిన్నాక తిరిగేద్దామని చెప్పి మామూలు అంటారు. సో రెండు మూడు రొట్టెలు తిని పోయి వేములవాడ మొత్తం తిరిగేద్దాం. చలో. ఏంటిది పాప? Wow nice. ఏంటిది అది? కోతి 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 కోతి.
ఇటుదే ఇటు పెద్ద కావాలి ఒక టిఫిన్ తెస్తే అయిపో.
అదే బీరకాయ అయితే మస్తు ఉంటుండే. నువ్వేం చేస్తావు అంట, మరి ఏం చేయాలా?
టిఫిన్ తేలే టిఫిన్.
ప్లేట్లు లేవంట.
ఏ నువ్వు తిను.
ఇదిగో తట్టలో వచ్చేది పప్పు.
కుడిది కుడిది.
అద్దాలు పెట్టుకొని ఫోన్ చూస్తుంది. ఆ అద్దాలకు అద్దాలే లేవు. ఇదేందిదా ఏంది చూడలే అమ్మ బాబోయ్. ఇక మొత్తానికైతే చలో రూమ్లో కొంచెం రోటీస్ అయితే తిని ఇగో మొత్తం పాదయాత్రకి వెళ్తున్నాం. పాదయాత్ర కాదు కానీ కొంచెం అట్లా తిరుగుదాం వేములవాడ మొత్తం. గ్యాంగ్ గ్యాంగ్ వేసుకుని పోతాను. ఇక గ్యాంగ్కి గ్యాంగ్కి నేనే లీడర్. ఇవాళ కింద సరస్కోపడి మెట్లు మెట్లు ఉన్నాయో సరస్కోపడి దించేది పోతుంది. గ్యాంగ్ లీడర్ తుసు లీడర్ అవుతుంది. గ్యాంగ్ గ్యాంగ్ బజాబో బ్యాంగ్ బ్యాంగ్. అగో స్పెట్స్, అద్దాలు లేని స్పెట్స్ ఇంతకుముందే కొత్త మోడల్ కొన్నా. ఇది ఎలా ఏమల వాడలో కొన్నా ఐదు వందల రూపాయలు ఒక్కదానికి. నరికిన నారాయణ అంటారా. చాలా ఓకే నెంబర్ వన్ అంటాను. గిడ మనోళ్ళు ఏమంటున్నారు అంటే అవి ఇవి కొనే బాధలు గిడ సినిమా థియేటర్ ఉంటే సినిమా చూద్దాం పారా అంటారు. చూద్దాం మరి ఆడ ఏం సినిమా పడ్డదో ఏం కథనో చూసుడా లేదా అనేది అడిగిపోయినా అబ్బా గిడ లైట్ ఉంటుంటే తెల్లచింది మొక్క, లేకపోతే జరిగింది మనది. చాలా friends, shocking news, breaking news. ఇక్కడ థియేటర్ ఉంటే ఇచ్చగొట్టిరట మా సన్ని గాడు. ఇప్పుడు ఏం అత్యనవసరం అయిపోయింది. వేరే కాడ ఉంటుంది గోడకు అనగనగా ఒక రాజు పోస్టర్ అతికేసిర్రు. చూద్దాం పారి, ఆడుకుంటూ ఆడుకో పోతే ఆడుకుంటూ వెతుకుంటూ వెతుకుంటూ పోతుంది, ఆడ దొరుకుతుంది. ఏది ఏంటిదిరా బొమ్మలా? బొమ్మలు ఇప్పుడు కాదు, రేపు దర్శనం అయినాక నీకు కొనిత్తా. కొనిత్తా అంటే కొనిత్తా, మాట తప్పిందా ఎప్పుడన్నా? గాజులు బోళ్ళు బోగెలు ఇచ్చారు. మొత్తానికైతే ఈడ ఆయిర్రు. ఏమైనా తీసుకుంటారా అంటే ఏం లేదు, అట్టిదే డొల్లా, ఏం తీసుకోరు చూడు, ఇదెంత అదెంత రేట్ అని అడిగి చక్కగా పోతారు ఇడికెళ్ళి. ఓ మొత్తానికైతే గుడి స్థలంకి వచ్చినాం. మనకు ఆల్రెడీ బంద్ రే, మనం డోర్లు వేసేసారు లోపడుకోకుండా. చూడుర్రి, అంటే మనకు పాత తీసేసి కొత్త కడుతురని చెప్పి అన్నారు కదా. ఇక ముందటైతే కమాన్కి ఇట్లుంది. సో గుడి ముంగట ఇట్లా అవుతుంది. ఇంతకుముందు మనకు ఇట్లా గుడి ముంగటికి వెళ్ళి మెట్ల మీదకి వెళ్ళి పోతుండే, ఇప్పుడైతే మనకు రేకులు అడ్డం పెట్టేసిర్రు, మొత్తం క్లోజ్ చేసేసిర్రు అన్నట్ట పోకుండా. అయ్యో స్పెట్స్ కాడికి వచ్చినాం, ఎందుకంటే మన కళ్ళ అద్దాలకి అద్దాలు లేవు కాబట్టి అద్దాలు ఉన్న కాడికి వచ్చినాం. సో ఇప్పుడు అద్దాలు పెట్టుకొని చూద్దాం. ఇప్పుడు మది పెట్టుకుందాం ఆల్రెడీ డాక్టర్. ఇది ఇవి మనవి చూడు, మన స్టైల్గా ఉన్నాయా? ఇప్పుడు కొనేటి ఎట్లుంటుందో చూద్దాం. ఆగుర్రి ఒకసారి, లైన్లు ఉండరు లైన్లు ఉండరు. ఓ అమ్మ చిన్న చిట్టి పెద్ద చిట్టి చూడు, వావ్ సూపర్. పెద్ద చిటికి సూపర్ సెట్ అవుతాయి.
నూట
మంచిగా బ్రో స్టైల్. బ్రో తీస్తాడు, ఏమేమి స్టైల్ ఉంటాయో అవి తీస్తాడు. ఏ బ్రో స్టైల్ ఉండేది చెప్తాడు. ఇగో ఇవి మోడల్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇవి పెట్టుకొని చూద్దాం. ఇక ఇప్పుడు మంచిగా ఉంటుందా మనకు? ఎట్లా స్టైల్ ఉందా? వరస్ట్ ఉందా? ఏంది మంచిగా ఉంటుందా? ఎట్లా మంచిగా? ఓకేనా? ఎట్లా దివ్య మోడల్ ఉన్నారా? బా కలర్ల కలర్ కలిసిపోయింది బ్రో అంటారా? మనకెందుకు పోనాదు. చూసిరా ఫ్రెండ్స్, మా సినీ సిటీ ఎప్పుడు గింతే సంఖ్య ఎక్కుతుంది, వీడియో తీయనే షేకింగ్ చేసి అవుతుంది ఇట్లా. ఎట్లా నువ్వు ఎప్పుడు అంటావు కదా గిది నీ సార్ గురించి? మా దివ్య డిఆర్ అని కొట్టించుకుంది, ఇప్పుడు నేను ఆర్డిఆర్ అని కొట్టించుకున్నా. అద్దా ఎందుకు కొట్టిందో చూడు ఇప్పుడు. టాటోస్ ఏందిరా చాల్, నాకు నొప్పి పెడుతుంది, నేను క్యాన్సల్, టాటో క్యాన్సల్, నాకు భయం టాటోస్ అంటే. అద్దాలు ఈ వాచ్లు ఇవన్నీ చూసుడు అయిపోయింది. ఇప్పుడు లేడీస్ చాయిస్, లేడీస్ ఏది గాజులలోకి వచ్చిర్రు, గాజుల షాప్కి చూద్దాం రారు. గాజుల షాప్ సన్నీ నువ్వెందుకు వచ్చినావు గిల్లకు? చూడటానికి వచ్చినావా కదా మరి. ఇక్కడ కూడా ఫెయిల్, గాజులు వీజులు అక్కడ ఫెయిల్, అన్ని ఫెయిల్, ఒక్కటి కూడా సక్సెస్ కాలే. అంత టైం పాస్ చేయడానికి వచ్చారు ఇలా అంతా అన్నట్టే ఉంటారు వాళ్ళు కూడా. ఏం చేస్తారు వచ్చే వరకు? Nice, super, fantastic, mind blowing. తల తల మెరుస్తానే ఎందుకంటే లైట్ కింద ఉన్నాయి కదా. అడుగు సూపర్ నెంబర్ అని చేయాలి ఇడు. ఏ సూపర్ సూపర్ నైస్. మొత్తానికి అయితే ఆ రూమ్కి వచ్చేసినాం తిరిగి తిరిగి. అబ్బా కాళ్ళు వస్తానేరా నాయన. ఇక పొద్దుగాల లేచి దర్శనానికి పోయి ఇక దర్శనం కంప్లీట్ చేసుకోవడం లేటు. కానీ చూసినా మా దివ్య కొనుక్కోమంటే కొనుక్కో సాధకాలి కానీ పాపం ఈ సిటీ తెచ్చుకుంటే గుంజుకొని ఇట్లా చేస్తాను. ఓకే చలో ఇక పడుకునే టైం అయింది. సో ఇక మా వాళ్ళందరూ పొద్దున్నే ఇక దగ్గర దగ్గర పని అంతా దగ్గర పని అయింది. కానీ పొద్దుగాలనే మూడింటికి లేపిర్రు, అందరు స్నానం చేసారు. నేను మూడున్నరకు లేచిన, ఎందుకంటే అలా లేచేవారికి ఇట్లా టైం అవుతుంది కదా అని చెప్పి నేను కొంచెం కదా లేట్ చేసిన. లేట్ లేచినా పోతే పని కాలే, నేను మొదలు చేసిన అందరు అందరు చేసిన నేను పొర చెప్ప అంట. సో ఇక అందరం రెడీ అయినా కాబట్టి ఒక మా మామ స్నానం చేస్తే అందరు రెడీ, అందరు రెడీ, మా చిన్ని అందరు రెడీ.
ఉన్నారు రెడీ, నేను రెడీ అయితే ఇక మా మామ కూడా రెడీ అయితే కథ. ఇక దర్శనానికి కూడా మనం దర్శనానికి. సో మొత్తానికి అయితే చలో దర్శనానికి మనోళ్ళు అయితే స్టార్ట్ అయ్యారు. సో రూమ్ కూడా తాళాలు వేసినాం. స్వెట్ సెట్ మధ్యలోనే సేమ్ గుడ్డు అద్దాలు పెట్టుకున్నట్టే ఉంది. పర్లేదు, ఏదో స్టైల్ కొంచెం చిన్న మెయింటైన్ చేస్తున్నా. స్టైల్ సెట్ కాకుండా కొద్దిగా సెట్ అయిందని కామెంట్ పెట్టుర్రు, పుణ్యం ఉంటుంది, దండం పెడతా. చలో దర్శనానికి. కొట్టినా కొబ్బరికాయ
కొట్టిన కొట్టిన.
ఎదురుగా ఇగో ఇవన్నీ ఇవన్నీ తీసేసిర్రు. ఇట్లా రూట్ పడుతుంది కావచ్చు నాకు తెలిసి రోడ్డు, అందుకే ఇటు పక్క అన్ని కూల కొట్టిర్రు. ఇట్లా ఇటు సైడ్ నుంచి అక్కడనేమో ఫ్రంట్, ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ ఇట్లా కూడా గేట్లు బంద్ చేసిర్రు. ఓం నమ శివాయ. ఇగో మా గ్యాంగ్ అంతా చూడుర్రి, మా గ్యాంగ్ అంతా ఇట్లా వస్తారు. ఇటు కూడా లేదు, ఇటు పోవాలంటే దర్శనానికి ఇటు సైడ్. ఓ ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే మన బద్దిపోచమ్మ పోయే రూట్లో ఇక బద్దిపోచమ్మ అటు పోతే బద్దిపోచమ్మ, ఇటు పోతే మనకు దర్శనం అవుతుంది అనమాట. వాడు ఆల్రెడీ బోర్డు ఉంది కాబట్టి చక్కగా ఇటు వెళ్ళిపోదాం. చలో, ముఖ్య బుకింగ్ అని ముఖ్య బుకింగ్ అని ఉంది అక్కడ. బుకింగ్ చేసుకోవడం మరి ఎట్లా మనం పోదాం చూద్దాం. మొత్తానికైతే దర్శనానికి ఇగో లైన్ ఇక్కడ ఉందన్నమాట. ఇక ఇక్కడ నుంచి లైన్ స్టార్ట్. ఇగో చూడండి. సో ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్. ఏంది కింద చూసుకో. సో మొత్తానికి అయితే టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇగో చూడండి, కోడి లాగాలు కట్టేస్తారు, ఫోన్ లాగాల్ని. చలో పోనీ ఏడు వేరాలు. ఫ్రెండ్స్ ఇగో ఇక్కడికే లాస్ట్ అట, కెమెరాలు ఫోన్లు ఏం తీయద్దు అని చెప్పి ఆడ బోర్డు పెట్టిర్రు. సో మనం ఇక్కడికే లాస్ట్, ఇక మనం ఇక లోపలికి వీడియో తీసుడు ఉండదు. సో ఇక మొత్తానికి అయితే దర్శనం అయిపోయింది. ఇక గుళ్ళ నుంచి బయటకు వెళ్ళినాం, ఎందుకంటే ఆ లోపలికి ఫోన్స్ అలవ లేదు, అందుకే తీయలే. సో మొత్తానికి అయితే ఇక దర్శనం అయిపోయింది. ఇక బద్దిపోచమ్మ కాడికి అయితే పోదాం పరిచయాలు. ఫ్రెండ్స్ ఇంత పెద్ద టెంపుల్లో అయినా కూడా ఇగో ఇంత ఎంత పెద్ద చెట్టు ఉంది చూడు, ఇగో పెద్ద చెట్టు, అంటే మీదికి ఇక కొమ్మలు ఉన్నాయి కింద అయితే ఇంత పెద్ద చెట్టు. ఫ్రెండ్స్ జోక్ ఏంటంటే ఎగ్జిట్ కాడ నుంచే స్టార్ట్ అయ్యి ఎగ్జిట్ ఎక్కడ బయట కోడి ఎక్కడ అని చెప్పి అంత గుడి చుట్టూ తిరిగినాక మళ్ళీ మొదటికి వచ్చినాం. ఊ అమ్మ చిన్న నావిడ. సో మనం ఇక టెంపుల్కి వస్తే మనకు దర్శనం అయిన తర్వాత మెయిన్ ఏంది ప్రసాదం, అంటే లడ్డూలు పులిహోర. ఆ ప్లేస్ గురించి వెతుకుతాం. ఇక మొత్తానికి అయితే ఆ ప్లేస్ దొరికింది. ఇటు పోవాలి, అటు పోతే మనకు ప్రసాదం దొరుకుతుంది అనమాట. చలో తెచ్చుకుందాం లడ్డు పులిహోర. సరే ఏమైందిరా మళ్ళీ మరి అత్త లడ్డూలు ఆరింటికా ఏడింటికా?
ఏడింటికి ఆరున్నరకు ఆరున్నరకు
అబ్బా ఆరున్నర. అబ్బా ఇంకొకటి అయితే ఐదున్నర అంటాడు కాదు.
ఫ్రెండ్స్ ఏడింటి గంట మనకి ఇప్పుడు ఐదు ఆరు అవుతుంది, ఇంకా గంట చూద్దాం, టైం ఉంటే తీసుకుందాం, లేదంటే చలో నల్గొండ. సో మొత్తానికి ఫ్రెండ్స్ ఇక దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మన రాజరాజేశ్వర స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. గుళ్ళో నుంచి మనం బయటకి ఎగ్జిట్ అయి అవ్వడుతోనే మనకి ఇక్కడ బద్దిపోచమ్మ అవుతుంది అనమాట. ఇగో మనం సపరేట్ పోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మనం ఎగ్జిట్ అయితే ఇక్కడ మనకు బద్దిపోచమ్మ ఎగ్జిట్ ముందటనే ఉందన్నమాట. సో మొత్తానికి అయితే మన బద్దిపోచమ్మ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. మనకు బద్దిపోచమ్మ దర్శనం కూడా అయిపోయింది కాబట్టి ఇక కోడిని తీసుకొని ఇక్కడ కోడిని కోసి మనం ఇక టోటల్గా ఇక్కడ దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. కోడిని వస్తే కథం, దర్శనం అయిపోయినట్టు ఇక కంప్లీట్గా. సో ఇగో కోడిని ఇక ఇగో మా మామ అయితే తీసుకున్నాడు ఆల్రెడీ, అయితే నేను తీసుకుని మర్చిపోయినా. ఇక కోడిని తీసుకున్నాం, చలో బాయ్. ఇక తీసుకొని కటింగ్ చేసి తెస్తే ఇక మన దర్శనం కంప్లీట్ అయితే చలో. సో మొత్తానికి అయితే ఫ్రెండ్స్ దర్శనం టోటల్లీ కంప్లీట్. ఇక కంప్లీట్ చేసేసుకొని ఇక మేమైతే నల్గొండకి వెళ్తాం అన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో ఇక ఇది ఫ్రెండ్స్ మన ఇవాల్టి వేములవాడ దర్శనం.
తాగబోయి పడతాడా?
ఏం కాదు ఇక మరి ఏదో ఒకటి కొనుక్కుంటే ఒకటి దాన్ని ఏమంటారు ఇలా స్టిక్ స్టిక్ టిప్పర్ అన్న స్టిక్ సెల్ఫీ స్టిక్ అసలు ఒకటి తీసుకుంటే ఇక. సో ఇది ఇక మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేయరి. అందరికి అందరం అర్థం ఓ రోజు ఏం. సో ఇప్పుడైతే నల్గొండ బ్లాగ్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో ఇక దర్శనం కంప్లీట్ అయింది చెప్పిన ఇక చలో బాయ్ బాయ్.